మిషనరీగా వచ్చినటువంటి ఒక గొప్ప దైవజనుడు హైడ్, ప్రార్థన చేసే హైడ్ అని అతనికి పేరుంది. అతడు అనేక సందర్భాల్లో కన్నీరు కారుస్తూ ప్రార్థన చేస్తూనే ప్రార్థన చేస్తూనే ప్రార్థన చేస్తూనే ప్రార్థన చేస్తూనే ఉండేవాడు. ఎక్కడ? పంజాబ్ రాష్ట్రంలో. ఈరోజు మీరు వెళ్ళి చూడండి, భారతదేశంలో అత్యధికమైనటువంటి ఉజ్జీవం ఎక్కడ చోటు చేసుకుంటుందయా అంటే, నేను నమ్ముతున్నాను మొదటిగా మన తెలుగు రాష్ట్రాల్లో గొప్ప ఉజ్జీవాన్ని మనం చూస్తున్నాం. ఒక దీపం వెలిగించిన కారణం, దేవుడు ఒక దీపాన్ని వెలిగిస్తున్న కారణం ఏమిటంటే, కేవలం ఆ దీపం మాత్రమే వెలగాలి అని కాదు. ఒక విషయం చెప్పమంటారా? మీ దగ్గర క్యాండిల్స్ ఉన్నాయి అనుకుందాం. మీ దగ్గర ఉన్న క్యాండిల్స్, అందరి క్యాండిల్స్ వెలగాలి అని అంటే ఎన్ని క్యాండిల్స్ కావాలి? వెలిగే క్యాండిల్స్ చెప్పండి. మీ దగ్గర ఒక క్యాండిల్ ఉంది, ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క క్యాండిల్ ఉంది, కానీ వెలగటం లేదు. ఆ వెలగకుండా ఉన్నటువంటి ఆ క్యాండిల్ని, మీ చేతుల్లో ఉన్నటువంటి క్యాండిల్ని వెలిగించాలి అని అంటే వెలిగే ఎన్ని క్యాండిల్స్ కావాలి? ఒక్క క్యాండిల్ చాలు. ఆ ఒక్క క్యాండిల్ ఎన్ని వేల లక్షల కోట్ల క్యాండిల్స్నైనా వెలిగిస్తుంది. ఎప్పుడైనా ప్రార్థన చేశావా ఆ ఒక్క క్యాండిల్గా నువ్వు ఉండాలని? నేను ప్రార్థన చేశాను. నేను నా చుట్టూ ఒక గీత గీసుకునేవాడిని. ఒక స్టూడెంట్గా ఉన్నప్పుడు ప్రార్థన చేస్తున్నప్పుడు మోకరించి నా చుట్టూ నేను గీత గీసుకొని ఆ గీతలో నేను మోకరించి ప్రార్థన చేసేవాడిని. ఎడో తెలుసా? ప్రభువా, నన్ను ఉజ్జీవముతో నింపు, నన్ను ఉజ్జీవింపచేయి, నన్ను వెలిగించు, నా ద్వారా అనేక మందిని వెలిగించు ప్రభువా. మళ్ళా చెప్తున్నా, ఒక మామిడి చెట్టు పండ్లు కాచింది అంటే తన కోసం కాయటల్లా, ఇతరుల కోసం కాస్తుంది. ఒక జామ చెట్టు జాంకాయలు కాస్తుంది అంటే తన కోసం కాయటల్లా, ఇతరుల కోసం కాస్తుంది. ఒక గులాబీ చెట్టు గులాబీ పువ్వులు ఇస్తుంది అంటే తన కోసం అవి పుష్పించటల్లా, మన కోసం అవి పుష్పిస్తుంది. ఒక కొబ్బరి చెట్టు కొబ్బరికాయలు కాస్తుంది అంటే తన కోసం కాయటల్లా, మన కోసం కాస్తుంది. బర్రె పాలిస్తుంది అంటే తన కోసం పాలు ఇవ్వటల్లా, మన కోసం పాలిస్తుంది. కోడి పుట్టి పెరిగింది అంటే తన కోసం జీవించట్లా, చెప్పండి ఏమిటో, మన కోసమే.
అది మన కోసమే, తన జీవితం మన కోసం. ఒప్పుకుంటారు ఒప్పుకోరా? చెప్పొచ్చేది ఏమిటంటే, ఈ లోకంలో మీరు ఏదైనా చూడండి, సూర్యుడు తన కాంతిని వెదజల్లుతుంది మన కోసం, చంద్రుడు వెన్నెలను కుమ్మరిస్తుంది మన కోసం, మేఘాలు వర్షాన్ని కురిపిస్తుంది మన కోసం. మన కళ్ళ ముందు కనిపించే సృష్టిని జాగ్రత్తగా చూడండి. అవి సృష్టించబడినవి వారి కోసం కాదు, అవి ఇతరులకు ఆశీర్వాదంగా ఉండడం కోసం. దౌర్భాగ్యం ఏమిటయ్యా అంటే, ఒక మనిషే అంతా చెప్పండి నాది. ఏమంటాడు? అంతా నాది. నిన్న ఎయిర్పోర్ట్లో నేను కూర్చున్నప్పుడు ఒక మాట నన్ను పదే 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 జ్ఞాపకం చేస్తూ ఉంది. ఈ లోకంలో మనం శాశ్వతం కాదు, ఒకరోజు వెళ్ళిపోతాం మనం. మీరు ఎవరైనా ఉన్నారా పర్మనెంట్గా ఉంటారు ఈ లోకంలో అనేవాళ్ళు? పర్మనెంట్గా మనం ఈ లోకంలో ఉండం, వెళ్ళిపోతాం మనం. ఇప్పుడు నా ప్రశ్న ఏమిటంటే, వెళ్ళేటప్పుడు మనం పరలోకానికి వెళ్ళేటప్పుడు ఏమైనా తీసుకెళ్తే బాగుంటుంది కదా. నేను అమెరికా వెళ్తున్నప్పుడు నాతో పాటు కొన్ని గిఫ్ట్స్ తీసుకెళ్ళాను నా ఫ్రెండ్స్కి ఇవ్వడానికి. ఎందుకో నేను వట్టి చేతులతో వెళ్ళడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. ప్రియ సహోదరి సహోదరులు, దయచేసి వినండి. నేను ఎయిర్పోర్ట్లో ఉండి ఆలోచిస్తూ ఉన్నప్పుడు ఒకరోజు నేను వెళ్ళిపోతాను. ఈ భూమి శాశ్వతం కాదు, నేను శాశ్వతం కాదు, మనం శాశ్వతం కాదు. ఏదో ఒక రోజు నేను ఈ దేశాన్ని లేక ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతాను. వెళ్ళినప్పుడు నేనేం పట్టుకెళ్తాను? వెళ్ళినప్పుడు నాతో పాటు నేను ఏం పట్టుకెళ్తాను, నేనేం పట్టుకెళ్ళగలను అనే ప్రశ్న నన్ను తొలచటం ప్రారంభించింది. అప్పుడు నాకు వచ్చిన సమాధానం తెలుసా మీకేమిటో? What you give is what you take. ఏమిటట? నువ్వేమైతే ఇస్తావో, నువ్వేమైతే పంచి పెడతావో దాన్నే పరలోకానికి తీసుకెళ్తావు. ఎంతమంది ఒప్పుకుంటారు దీన్ని? నువ్వేమైతే ప్రభు పేరట ఇస్తావో, మీరు నాకు దాహం వేసినప్పుడు నీళ్ళిచ్చారు, ఆకలేసినప్పుడు అన్నం పెట్టారు, చలితో ఉన్నప్పుడు వస్త్రాన్ని ఇచ్చారు, వస్త్రహీనునిగా ఉన్నప్పుడు వస్త్రాన్ని ఇచ్చారు, చెరలో ఉన్నప్పుడు వచ్చి ఆదరించారు. కాబట్టి రండి, నా తండ్రి మీకోసం ఏర్పాటు చేసినటువంటి అద్భుతమైనటువంటి పరలోకంలో ఆనందించండి అని చెప్పి ప్రభు అన్నప్పుడు ఆత్మీయులు అంటున్నారు, ప్రభువా మేమెప్పుడు నీకు వస్త్రాన్ని ఇచ్చాం? మేమెప్పుడు నీకు ఆహారం పెట్టాం? మేమెప్పుడు నీకు దాహం తీర్చాం? పరలోకంలో దేవుడు జ్ఞాపకం చేసుకుందేటో తెలుసా మీకు? చెప్పండి, ఏం జ్ఞాపకం చేసుకున్నాడో? భూమి మీద ఆయన పేరట మనం ఏమిచ్చామో దాన్నే పరలోకంలో దేవుడు జ్ఞాపకం చేసుకుంటున్నాడు. అప్పుడు నాకు అర్థమైంది ఏమిటయ్యా అంటే, what you give is what you take. నువ్వేమైతే ఈ భూమి మీద ఇస్తావో నువ్వు వెళుతున్నప్పుడు దాన్నే పరలోకానికి తీసుకెళ్తావు. నువ్వేమైతే దాచుకుంటావో అది పరలోకానికి రాదు. ఏమైతే నువ్వు దాచుకుంటావో లేక దోచుకుంటావో అది పరలోకానికి రాదండి. పరలోకానికి వచ్చేది కేవలం ఈ భూమి మీద నువ్వు ఇచ్చేది మాత్రమే నీతో పరలోకానికి వచ్చేది. కాబట్టి దేవుడు సెలవిచ్చాడు, ఈ భూమి మీద మీరు ఆస్తిపాస్తులు సమకూర్చుకోకండి, పరలోకంలో ధనవంతులు కండి అన్నాడు. మనం పరలోకంలో ఐశ్వర్యవంతులు కావాలి అని అంటే ఏం చేయాలో తెలుసా? ఈ భూమి మీద పంచి పెట్టడం నేర్చుకోండి. అడుగుతున్నా, మన కోసమే కాకుండా మన చుట్టూ నశించిపోతున్న, అనగా మొదట యెరూషలేము, ఆ తర్వాత యూదయ, ఆ తర్వాత సమరయ, ఆ తర్వాత బూదిగంతముల వరకు. మొదట మన కుటుంబంలో వారి కోసం, ఆ తర్వాత మన బంధువుల కోసం, ఆ తర్వాత మన స్నేహితుల కోసం, అలాగే ఆ తర్వాత నశించిపోతున్న అన్యుల కోసం కన్నీరు కార్చి ప్రార్థన చేసే అలవాటు మనం ప్రారంభిద్దామా? అవును అన్నవారు మీ హస్తాన్ని చూపిస్తారా? పరిశుద్ధుడు అయిన తండ్రి, యెరూషలేమును చూచినప్పుడు నువ్వు ఏడ్చావు నాయన. నశించిపోతున్న వారిని చూచినప్పుడు ఏడ్చేటటువంటి మనస్సు మాకు దయచేయ్యా. కన్నీటితో ప్రార్థన చేసే మనస్సు మాకు దయచేయి నాయన. మా చుట్టూ పాపము పెట్టరేగిపోతున్నప్పుడు, ఆ పాపము ప్రజల్లో దొరబడి వారిని నాయన నాశనం చేస్తున్నప్పుడు, అయ్యా వేదనతో మా కళ్ళు కన్నీళ్లతో నిండులాగున సహాయం చేయి. నశించిపోతున్న కుటుంబ సభ్యులను గూర్చి, బంధువులను గూర్చి, బిడ్డలను గూర్చి, భార్య భర్తలను గూర్చి నాయన కన్నీటితో ప్రార్థన చేసేటటువంటి కృప మాకు దయచేయండి. నీ మనస్సు మాకు దయచేయమని యేసుక్రీస్తు నామం పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.